Vruschika Raasi వారికి గ్రహగతులు కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలని సూచిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే అనుకూలించేటువంటి గ్రహాలు ఏమీ లేవు ఈ వారంలో. కేవలం చంద్రుడి యొక్క బలం, అది కూడా వారాంతంలో కనబడుతూ ఉన్నది. రవి జన్మరాశి స్థిత ఫలితం, బుధుడు జన్మరాశి స్థిత ఫలితం. గత వారంలో యోగించినటువంటి శుక్రుడు ఇప్పుడు తృతీయ స్థానంలోకి వెళ్ళడం ద్వారా ఆయన యొక్క బలం తగ్గడం, అర్ధాష్టమ శనేశ్వరుడు, పంచమ రాహువు, అలాగే గురుబలం తగ్గడం ఇత్యాది విషయాలు. అంటే కేతువు కానీ కుజుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ఏ గ్రహము కూడా అనుకూలించేటువంటి స్థితిలో లేదు Vruschika Raasi వారికి. ఈ వారం చివరిలో లేదా బుధవారం లగాయతూ చంద్రబలం కొంతమేరకు కనబడుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో జాతకంలో దశలు లేదా అంతర్దశలు అంత గొప్పగా యోగించకుండా ఏదైనా ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలో ఉన్నా లేదా షష్టాష్టకాలు ఏర్పడినా ఈ గ్రహస్థితి వల్ల Vruschika Raasi వారికి ఒక కొంత ఒక ప్రమాదం లాంటిదే మనం చెప్పుకోవచ్చును. ఎందుకంటే గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాల తాలూకు పర్యవసానాలన్నీ ఈ వారంలో కనబడుతూ ఉంటాయి. అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసి మనకు ఉండేటువంటి పనులని వదిలేసి లేదా ఇతరులను నమ్మడం ద్వారా మనం వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ వారంలో కొంత కొన్ని కొన్ని విషయాలు ఇబ్బందికరంగా తెలుస్తూ ఉంటాయి. అంతేకాకుండా గతంలో తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఏర్పడేటువంటి దుష్ఫలితాల ప్రభావము ఇవన్నీ కూడా ఈ వారంలో పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ గ్రహస్థితి ప్రతికూలంగా ఉంటే అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది అన్నాడు, దానికి రీజన్ ఏం లేదు. మరి ఇప్పుడున్నటువంటి స్థితిలో అటు శుక్రుడు కానీ శని కానీ రాహువు కానీ వరుసగా ప్రతికూలంగా ఉన్నారు కదా తృతీయ చతుర్థ పంచమ స్థానాల్లో. దానికి తోడు వక్రించిన గురుడు షష్ఠ స్థాన స్థిత ఫలితం అంటే మూడు నాలుగు ఐదు ఆరు ఈ స్థానాల్లో అన్ని వ్యతిరేకమైన గ్రహాలే, ముఖ్యంగా జన్మ రవి, దేహార్తి చిత్త సంతాప. కాబట్టి ఇదేంటి అంటే ఈ వారం కొంత వ్యతిరేకతల నడుము నడవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కొంత కొంతమందిలో ఓవర్కమ్ అవుతుంది. ఎలాంటి వాళ్ళలో దైవారాధన చేసేటువంటి వారు, అలాగే ఎక్కడా కూడా ఈర్ష్యాద్వేషాలు అసూయలు లేకుండా జీవనాన్ని సాగించేటువంటి వారు, అలాగే ఎక్కడా కూడా పరుల సొమ్ముని పాడు చేయాలని కానీ ఇతరుల యొక్క నోటి దగ్గర కూళ్ళు లాగేసుకోకుండా వీడి పని వీడు చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి వారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, వీరికి ఈ వారం గ్రహస్థితి బాగానే ఉంటుంది. ఎందుకంటే మరి ఇది కర్మ ఫలితం కాబట్టి సత్కర్మ ఏవ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అన్నాడు. కాబట్టి ఇది మీరు గతంలో చేసుకున్నటువంటి కర్మలను బట్టే ఉంటుంది ఈ వారంలో ఫలితం మాత్రమే. కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. ప్రత్యేకించి ఈశ్వరుడి యొక్క పాదాలు పట్టుకోండి. ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని చదవండి. వీలుంటే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి. వీలు కుదిరినన్ని రోజులు సాయంత్రం శివాలయంలో దీపం పెట్టండి. అప్పుడు ఈ గ్రహస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.